నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో తిరుమల లడ్డు ప్రసాదం వివాదంపై వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి సూచనలతో వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి నారికేలాలు సమర్పించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కుట్ర చేసేందుకు ఇలా లడ్డూ ప్రసాదం విషయంలో అపచారం జరిగిందని ప్రచారం చేస్తున్నారని అన్నారు. లడ్డూ ప్రసాదంలో వివిధ జంతువుల కొవ్వు కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేస్తున్నారని, అలాంటివేమీ జరగలేదని నివేదికలు తేల్చి చెప్పినా ప్రజలను ప్రలోభ పెట్టేందుకు యత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి ఆరోపణల వలన హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని తెలిపారు. తమ నాయకుడిపై ఇలాంటి ఆరోపణలు చేయరాదని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువజన విభాగం మండల అధ్యక్షులు ఊటుకూరు జనార్దన్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కరిముల్లా, వైసీపీ ట్రేడ్ యూనియన్ జిల్లా నాయకులు ప్రసాద్ రెడ్డి, నాయకులు కోటారెడ్డి, ప్రకాష్, రమేష్, వెంకటేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మాజీ ఎమ్మెల్యే గారు మేకపాటి విక్రమ్రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు సంగం గ్రామంలోని శ్రీ ప్రసిద్ధిగాంచిన అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాద విషయంలో కొవ్వు పదార్థాలు కలిశాయని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు అభియోగాలు చేశారు. ఈ అభియోగాలు తగవని తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డికి దాంట్లో లడ్డూ ప్రసాదం విషయంలో కొవ్వు పదార్థాలు కలిపి చేయాల్సిన అవసరం కానీ, ప్రత్యేక దాని గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కానీ అవి లేవు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 100 రోజుల్లోనే, గెలిచిన 100 రోజుల్లోనే 100కి 99% అతను చెప్పిన సంక్షేమ పథకాలను అభివృద్ధి చేశాడు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఆ సంక్షేమ పథకాల గురించి మీరు చెప్పిన ఉచిత సిలిండర్లు అయితేనేమి, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, అమ్మ ఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు, ఆ వందనం పథకాలు అయితేనేమి, ఆ పథకాల గురించి ఆలోచించకుండా ఇటువంటి ఆ పథకాలని ప్రజలు 100 రోజుల కార్యక్రమం గడప గడపకి పంపిస్తామని ఈ కార్యక్రమం అడతర, ఈ సంక్షేమ పథకాలు ఏ అడతరని చెప్పేసి కొత్త అభియోగాలు జగన్మోహన్ రెడ్డి మీద వేసి ఆ అభియోగాల్ని నిజం చేయాలని కోరుకుంటే ఈ సంక్షేమ పాలన మీద దృష్టి పెట్టండి. ఇటువంటి అభియోగాలు చేసి ప్రజల్లో సులభం కాకండి. మీ మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పట్టం కట్టిపెట్టారు.
వైఎస్ఆర్ పార్టీ మాజీ నాయకుల ఆదేశాల మేరకు శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి ఆరోపణలు ముఖ్యంగా మన భారతదేశమే కాదు, ప్రపంచంలో నలుమూల ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆరాధించే దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డూ ప్రసాదం విషయమై ఆ లడ్డూ ప్రసాదంలో కొవ్వు పదార్థాలు కలిసి ఉన్నాయనేటువంటిది ఆరోపణ చేయడం జరిగింది. ఇది అందరికి కూడా చాలా మనసు బాధ కలిగేటువంటి విషయం ఇది. ఇటువంటి ఆరోపణలు అనేటువంటిది హిందూ జాతి మొత్తానికి కూడా ఆ ప్రసాదం అంటేనే ఒక సెంటిమెంట్గా భావించి కళ్ళకు అద్దుకొని స్వీకరించేటటువంటి ప్రసాదము. ఈ ప్రసాదం విషయంలో రాజకీయాలు అనేటువంటిది జరపడం చాలా దురదృష్టకరము. ఇటువంటి ఆరోపణలు చేయడం కూడా అందరికి కూడా మనసు బాధాకరమైన విషయము. రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి కానీ మనోభావాలు దెబ్బతినే విధంగా రాజకీయాలు చేయడం కూడా మంచిది కాదనేటువంటిది నా వ్యక్తిగతంగా నేను భావిస్తున్నాను.
మన ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరుమల దేవస్థానము పవిత్రమైన లడ్డూ ప్రసాదం మీద చేసిన అభియోగానికి, ఆ పాపానికి మేము ప్రాయశ్చిత్తం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం ఈరోజు గుడికి వచ్చి ఇక్కడ సంగం మండలంలోని సంగం గ్రామంలో ఆంజనేయ స్వామి వారి గుడికి వచ్చి ఆ పవిత్ర కార్యక్రమం లో పాల్గొన్నాం మేమందరము.